కొండేపి నియోజకవర్గం జరుగుమల్లి మండలం నర్సింగోలు తొంభై నాలుగు తొంభై ఐదు బూతుల వద్ద ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. పోలింగ్ బూత్లోకి తన అనుచరులతో వచ్చిన ఆదిమూలపు సురేష్ను అడ్డుకున్నారు టీడీపీ కార్యకర్తలు. పోలింగ్ బూత్లోకి సురేష్ ఒక్కనే వెళ్లమని పోలీసులు చెప్పినా వినకుండా తన అనుచరులతో పోలింగ్ బూత్లకు వెళ్లిన ఆదిమూలపు సురేష్ ఈ విషయం తెలుసుకుని పోలింగ్ బూత్ వద్దకు వచ్చిన టీడీపీ నేత దామచర్ల చర్చ రావడంతో టీడీపీ వైసీపీ కార్యకర్తల మధ్య తీవ్ర వాగ్వాదంతో బాహాబాహి దిగారు కార్యకర్తలు. సమాచారం అందడంతో సంఘటనా స్థలానికి చేరుకుని కార్యకర్తలను పోలీసులు చెదరగొట్టారు. ఈ సంఘటనతో గ్రామంలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది.
నర్సింగోలు and ninety four ninety five నర్సింగోలు జ జరుగుమల్లి మండలం జరుగుమల్లి మండలం కొండేపి నియోజకవర్గం. ఒక నైంటీ ఫైవ్ ఒక నాలుగు వందల మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అమ్మ వాళ్ళు దౌర్జన్యంగా నన్ను లోపల రానియట్లేదు, మా వాళ్ళ లోపల రాని వాళ్ళు పొద్దు నుంచి గొడవ అవుతుంటే ఎస్పీ కంప్లైంట్ ఇచ్చాను, కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చాను, ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇచ్చాను. మా వాళ్ళు కొట్టారు. కొట్టి వచ్చిన ఎవరైతే వస్తున్నారో వాళ్ళు కార్డు తీసుకొని లోపల పోయి ఓట్లు వేసేస్తా ఉన్నారు. ఒకసారి పోలీసులు.